చాలా కాలం క్రితం మంచి తెలివితేటలు, వివేకం కలిగిన ఒక రాజుండేవాడు. అతని పేరు ప్రతిష్టలు ఇతర రాజ్యాల వరకు వ్యాపించాయి. అనేక కళల్లో నిపుణులైన కళాకారులు రాజును కలవడానికి అతని దర్బారుకు వచ్చేవారు. కొందరు తమ తెలివితేటలను ప్రదర్శించుతూ రాజు వివేకాన్ని పరీక్షించడానికి కూడా ప్రయత్నించేవారు. ఒకరోజు ఒక కళాకారుడు రాజు దర్బారుకు వచ్చాడు. అతడు తాను తయారుచేసిన మూడు బొమ్మలను రాజు ముందుంచాడు. అవి మూడు ఒకేలా కనిపించేవి. ఎత్తు, బరువు, ఆకారం అన్నీ ఒకే విధంగా ఉన్నాయి. ఆ కళాకారుడు రాజుతో ఇలా అన్నాడు: రాజా, ఈ మూడు బొమ్మల్లో ఏది అందమైనది, ఏది వికారమైనది, ఏది మధ్యస్థమైనదో గుర్తించండి. రాజు ఆ బొమ్మలను జాగ్రత్తగా పరిశీలించాడు. మొదటి బొమ్మకు రెండు చెవుల్లో రంధ్రాలున్నాయని గమనించాడు. రాజు ఒక సూదిని ఒక చెవిలో పెట్టగా అది మరో చెవిలోంచి బయటకొచ్చింది. రెండవ బొమ్మకు ఒక చెవిలోనూ నోటిలోనూ రంధ్రముంది. రాజు సూదిని చెవిలో పెట్టగానే అది నోటిలోంచి బయటకొచ్చింది. మూడవ బొమ్మకు మాత్రం ఒక చెవిలో తప్ప మరెక్కడా రంధ్రంలేదు. రాజు సూదిని చెవిలో పెట్టినా అది బయటకు రాలేదు. అప్పుడు రాజు చిరునవ్వుతో ఇలా వివరించాడు: ఈ మూడు బొమ్మలు మూడు రకాల స్నేహితులను సూచిస్తున్నాయి. మొదటి బొమ్మ చెడ్డ స్నేహితుడికి ప్రతీక. అతడు మన మాటలు వింటున్నట్టు నటిస్తాడు కాని నిజంగా వినడు. మన బాధలు ఒక చెవిలో పడి మరో చెవిలో బయటకు పోతాయి. రెండవ బొమ్మ ప్రమాదకరమైన స్నేహితుడిని సూచిస్తుంది. మన మాటలు శ్రద్ధగా వింటాడు, కాని మన రహస్యాలను ఇతరులకు చెప్పేస్తాడు. మూడవ బొమ్మ నిజమైన స్నేహితుడికి ప్రతిరూపం. అతడు మన మాటలను ఓపికగా వింటాడు, మన రహస్యాలను తనలోనే దాచుకుంటాడు. ఎంత కష్టమొచ్చినా అవి బయటపెట్టడు. అలాంటి స్నేహితుడితో మనం సురక్షితంగా ఉంటాం. రాజు వివేకానికి కళాకారుడు చాలా ఆనందపడి రాజును ప్రశంసించాడు. నీతి: మిత్రుల రహస్యాలను ఎప్పటికీ బయటపెట్టకండి. నిజమైన స్నేహితుడిని గుర్తించండి.